యంగ్ టైగర్ ఎన్టీఆర్ బాక్సాఫీస్ ను షేక్ చేస్తున్నాడు. RRR, Devara, war 2 సినిమాలతో 300 కోట్ల క్లబ్ లో సత్తా చాటాడు. అభిమానులు ఈ విజయాలను ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నారు.
ఎన్టీఆర్ నటించిన RRR రాజమౌళి దర్శకత్వంలో వచ్చి ప్రపంచవ్యాప్తంగా 1200 కోట్లకు పైగా వసూళ్లతో సంచలనం సృష్టించింది. దేవర కూడా బాక్సాఫీస్ను కుదిపేసింది. కొరటాల శివ దర్శకత్వంలో ఈ చిత్రం యాక్షన్ డ్రామాగా 400 కోట్లకు పైగా వసూళ్లతో ఆకట్టుకుంది. ఇక వార్ 2లో హృతిక్ రోషన్తో కలిసి ఎన్టీఆర్ బాలీవుడ్లోనూ రికార్డులు బద్దలు కొడుతున్నాడు. ఫ్లాప్ టాక్తో కూడా ఈ సినిమా 300 కోట్ల వసూలు చేయడం విశేషం. దీంతో ప్రభాస్ తర్వాత ఎక్కువ 300 కోట్ల సినిమాలు ఇచ్చిన తెలుగు హీరోగా తారక్ నిలిచారు. ఈ మూడు చిత్రాలు టాక్తో సంబంధం లేకుండా ఎన్టీఆర్ స్టార్డమ్ను మరో స్థాయికి తీసుకెళ్లాయి. అభిమానులు ఈ విజయాలను సోషల్ మీడియాలో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు.
మురుగదాస్, శివ కార్తికేయన్ మదరాసి సినిమా గురించి తాజా అప్డేట్ వచ్చేసింది. ఈ చిత్ర ట్రైలర్, ఆడియో ఆగస్టు 24 నుంచి రిలీజ్ కానున్నాయి. అభిమానుల్లో ఉత్సాహం పెరిగిపోతుంది. ఈ సినిమాలో ఎలాంటి సర్ప్రైజులు ఉన్నాయి? ట్రైలర్ ఎలా ఉండబోతుంది? ఈ చిత్రం బాక్సాఫీస్ ను షేక్ చేస్తుందా? అసలు మదరాసి కథ ఏంటి? పూర్తి వివరాలేంటో తెలుసుకుందాం.
Madarasi cinema trailer, audio August 24 నుండి విడుదల కానున్నాయి. ఈ చిత్రం ఒక యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతుందని సమాచారం. దర్శకుడు మురుగదాస్ కొత్త యాక్షన్ కథనంతో ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు సిద్ధమవుతున్నాడు. ట్రైలర్లో హై ఆక్టేన్ యాక్షన్ సీన్స్, ఆకట్టుకునే డైలాగులు ఉంటాయని అంచనా. సంగీతం కూడా సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. అభిమానులు ఈ విడుదల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సినిమా కథ, నటీనటుల వివరాలపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి మాయ చేస్తుందో చూడాలి.
మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి ఆరోగ్యంపై సంచలన వార్తలు వచ్చాయి. ఆయన రుచి గ్రహించే శక్తిని కోల్పోయారని, ఆ తర్వాత కోలుకోవడానికి ఎంతో సమయం పట్టిందని సన్నిహితులు వెల్లడించారు. ఈ వార్త అభిమానులను కలవరపెడుతోంది. మమ్ముట్టి ఆరోగ్య పరిస్థితి ఏంటి? ఆయన ఎలా కోలుకున్నారు? ఈ ఘటన వెనుక ఉన్న పూర్తి కథ ఏంటి? తెలుసుకుందాం.
మలయాళ సినిమా దిగ్గజం మమ్ముట్టి గతంలో ఆరోగ్య సమస్యలతో సతమతమయ్యారని తాజాగా సమాచారం అందింది. ఆయన రుచి గ్రహించే శక్తిని కోల్పోయారని, ఈ సమస్య నుండి కోలుకోవడానికి చాలా సమయం పట్టిందని సన్నిహిత వర్గాలు వెల్లడించాయి. ఈ ఆరోగ్య సమస్య ఆయన సినిమా షూటింగ్లపై ఎలాంటి ప్రభావం చూపిందన్న వివరాలు ఇంకా బయటకు రాలేదు. అయితే మమ్ముట్టి పూర్తిగా కోలుకొని తిరిగి సినిమాల్లో బిజీగా మారారని తెలుస్తోంది. అభిమానులు ఆయన ఆరోగ్యం కోసం ప్రార్థనలు చేస్తున్నారు.